కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో లోకరక్షకుడు యేసుక్రీస్తు జన్మదినోత్సవం క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పునరుద్ధరణ బాప్టిస్ట్ సంఘంలో pastor Dommeti Vasantharao, Z P T C pastors fellowship అధ్యక్షుడు తొమ్మిది సామ్యూల్ సాగర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు, సందేశాలు నిర్వహించారు. అనంతరం క్రీమ్ పౌండ్లో ఏర్పాటు చేసిన ప్రేమ విందు కార్యక్రమంలో సంఘ విశ్వాసులు, అభిమానులు, స్నేహితులు, వైసీపీ మండల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దైవజనుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి క్రిస్మస్ సందేశాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది దైవజనులు, సంఘస్థులు పాల్గొని వేడుకలను మరింత శోభాయమానంగా నిర్వహించారు.
నేను కూడా వెళ్ళి దర్శించి ప్రార్థన చేశాను. నేను సిద్ధంగా ప్రభు.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఆ, క్రైస్తవ సోదరి సోదరులందరూ ఈ తాళ్ళరేవు మండలంలో సంతోషంగా యేసు ప్రభు పుట్టినరోజు పండుగ జరుపుకున్నారు. యేసు ప్రభు శాంతి, సమాధాన, సంతోషాలు ప్రకటిస్తూ ఈ లోకంలో జన్మించడం తప్పకుండా ఈ క్రైస్తవ సామాజిక వర్గం ద్వారా మరిన్ని మంచి ఆ, సేవా కార్యక్రమాలు జరగాలని, పేదలకు ఎప్పుడు కూడా అండగా ఉండాలని ఆశిస్తూ మీ జడ్పీటీసీ దొమ్మేటి సామీల్ సాగర్, తాళ్ళరేవు మండలం.
ఒకరు త్రీ ఎయిట్.